ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి కొణిజేటి రోశయ్య జన్మదినాన్ని సేవా కార్యక్రమాలతో నిర్వహించడం ఆహ్వానించదగ్గ విషయమని Aryavysya development corporation chairman Dundi Rakesh వెల్లడించారు. ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి కొణిజేటి రోశయ్య జయంతి కార్యక్రమం వన్ టౌన్లోని పాదర్తి సుందరమ్మ హై స్కూల్లో శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్, మహాసభ సభ్యులు వివికే నరసింహరావు, కొణిజేటి రమేష్ తదితరులు పాల్గొన్నారు. రోశయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, స్వీట్లు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రోశయ్య విలువలు కలిగిన రాజకీయవేత్తని కొనియాడారు. గత ప్రభుత్వం మహానేత రోశయ్యను అవమానపరిచే విధంగా ప్రవర్తించిందన్నారు. గతంలో ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి స్కూలు విద్యార్థుల మంచినీటి సదుపాయం కూడా అందజేయలేదన్నారు. ఇప్పుడు రోశయ్య మీద ప్రేమ ఉన్నట్లు ఆర్భాటం చేస్తున్నారన్నారు. స్కూల్ విద్యార్థుల కోసం బోరు వేసి కొద్ది రోజుల్లోనే నీటి సదుపాయం కల్పిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
యాజమాన్యం వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మా కమ్యూనిటీ ఎప్పుడు కూడా పెద్దలు పైన వీర్రాఘవరావు గారు, మా తాతయ్య గారు మాజీ వెంకట సుబ్బారావు గారు.
విశాఖపట్నంలో తుఫాన్ వస్తే మూడు రోజులు కంటిన్యూస్గా సెక్రటేరియట్లోనే ఉండి డే అండ్ నైట్ అక్కడే స్నానం, అక్కడే ఆహారం, అక్కడే. అంటే ఎంత సమర్థత ఉంది అని ముందే గ్రహించినటువంటి సోనియా గాంధీ గారికి అభినందనలు తెలియపరుస్తూ ఆయనకి అప్పచెప్పిన బాధ్యతని ఎంత గొప్పగా బాధ్యత నిర్వహించారో రోశయ్య గారి జీవిత చరిత్ర చూస్తే మనకి చాలా చాలా రకాల గుర్తులు ఉన్నాయి. వారు విద్యార్థి దశ నుంచి రాజకీయాల్లో ఉన్నారు, విద్యార్థి నాయకుడిగా, ఆ తర్వాత స్వతంత్ర పార్టీలో అభ్యర్థిగా ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో. అక్కడి నుంచి కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. ఆయన నమ్ముకున్నటువంటి పార్టీ అది ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆ పార్టీని వీడకుండా చివరి రోజు వరకు కూడా అదే పార్టీలో ఉండి పదవి ఉన్నా పదవి లేకపోయినా ఇరవై నాలుగు గంటలు రాష్ట్రంలో ఉన్నటువంటి ఆయనతో పాటు వెళ్తే ఆయన గెస్ట్ హౌస్లో కూర్చుంటే, ఏ అనంతరెడ్డి ఎలా ఉన్నావు, ఏ నాంచారయ్య ఎలా ఉన్నావు, అయి నాంచారయ్య ఏమో ఎక్కడో పల్లెటూరు నుంచి వస్తాడు, కూచిపూడి దగ్గర ఒక గ్రామం, ఆయన పేరు పెట్టి పిలుస్తారు. ఆయనకున్న గొప్ప క్వాలిటీ, ఒక్కసారి అతను ఆ పేరు కనుక తెలుసుకుంటే అతను ఎప్పుడు కనపడ్డా కూడా ఆ పేరు పెట్టి పిలిచేటువంటి గుర్తున్నట్టు ఎన్ని లక్షల పేర్లు కంప్యూటర్ ఇప్పుడు వచ్చింది, మరి ఆ మహాతల్లి కంప్యూటర్నే కన్నంది. అన్ని గుర్తున్నటువంటి వ్యక్తి రోశయ్య గారు.
కొణిజేటి రోశయ్య గారి వర్ధంతి కార్యక్రమం సందర్భంగా, జయంతి కార్యక్రమం సందర్భంగా ఇక్కడ స్కూల్లో పిల్లలకి ఉచిత పుస్తకాలు ఏర్పాటు చేయటం, అలాగే స్కూల్ పిల్లలకి మంచినీళ్ళ సదుపాయం కోసం ఇబ్బంది పడతా ఉంటే మేము మా సొంత ఖర్చులతో వారికి కావాల్సిన బోర్ కూడా వేయిస్తామని హామీ ఇవ్వటం జరిగింది. తొందరలోనే ఒక పది పదిహేను రోజుల్లో బోర్ కూడా వేసి మరో కార్యక్రమం ఇక్కడ కండక్ట్ చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఈ రోజు రోశయ్య గారి కార్యక్రమంలో ముందుకొచ్చి కార్యక్రమం నిర్వహిస్తున్న వరల్డ్ ఆర్యవైశ్య మహాసభ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. వారి కుటుంబ సభ్యులు ముఖ్యమంత్రి గారిని కలవటానికి అపాయింట్మెంట్ అడిగారు. ఈ కార్యక్రమం తర్వాత వారిని కూడా ముఖ్యమంత్రి గారిని కలిసి ఎక్కడైతే అమరావతిలో కట్టబోయే కట్టడాల్లో ప్రభుత్వానికి సంబంధించిన ఒక భవనానికి కానీ లేదా ఒక స్మృతివనానికి కానీ రోశయ్య గారి పేరు పెట్టించే ప్రయత్నం కూడా ఇంతకు ముందు హామీ ఇచ్చిన ప్రకారం ముందుకు తీసుకెళ్తామన్న సంగతి కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా గతంలో కనుక మనం చూసుకున్నట్టయితే స్థానిక శాసనసభ్యుడు, స్థానిక మంత్రిగా పనిచేసిన వ్యక్తి ఇదే రోశయ్య గారు చనిపోతే ఇక్కడ వరల్డ్ ఆర్యవైశ్య మహాసభ తరపున కార్యక్రమం చేస్తానన్నా చేయనీయకుండా అడ్డుకున్న పరిస్థితి మీ అందరికీ తెలిసిందే. మరి ఈ రోజు పొద్దున్నే గుర్తొచ్చాడు ఆయనకి, పొద్దు పొద్దునే ఏడింటికి వెళ్ళి దండేసి వచ్చాడు. ఆయన మంత్రిగా ఉన్నప్పుడు కౌన్సిల్లో కానీ తీర్మానం కానీ పెట్టకపోతే కనీసం ఆ రోజు మరి రోశయ్య గారి పేరు చెప్పుకొని రాజకీయాలు చేసిన వ్యక్తి ఎందుకు రోశయ్య గారి కోసం పాటుపడలేదు అనే విషయం ఆయన తెలుసుకోవాలి. రోశయ్య గారు ఒక మాజీ ముఖ్యమంత్రిగా, మాజీ గవర్నర్గా చనిపోతే కనీసం ఆనాటి ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి వెళ్ళి దండ కూడా వేయకుండా అతన్ని క్రిటిసైజ్ చేసిన సంగతి అందరికీ కూడా తెలిసిందే. ఇవాళ ఏదో వాళ్ళు కల్లిబులు కాలేజీ పొద్దున్నే ఏడింటికి వెళ్ళి దండేస్తే జనం అందరూ నమ్ముతారని అనుకుంటున్నారు. వాళ్ళని నమ్మే పరిస్థితిలో లేరని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇన్నాళ్ళు ఇక్కడగా ఎమ్మెల్యే పనిచేస్తే ఇక్కడ నీళ్లు తేలేకపోయాడు, ఒక బోర్ వేయించలేకపోయాడు. ఈ ప్రాంతం నుంచి ఒక ఎమ్మెల్యేగా, ఒక మినిస్టర్గా అయ్యి ఈ ఇక్కడ ఈ స్కూల్లో ఆడపిల్లలు చదువుకుంటున్నారు. వీరికి తాగునీటి సదుపాయం కావాలంటే ఆ తాగునీటి సదుపాయం కూడా చేయలేని అసమర్థ నాయకుడు ఎవరైనా ఉన్నారంటే గత నాయకుడు అన్న సంగతి తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజు ప్రజలు ఆల్రెడీ గుణపాఠం చెప్పారు. అతను రాజకీయానికి కూడా ఎండు కార్డు పడే రోజులు దగ్గరలో ఉన్నాయి. ఏదేమైనా రోశయ్య గారికి తగిన గుర్తింపు రాబోయే రోజుల్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని మరోసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గురువర్యులు శ్రీ కొణిజేటి రోశయ్య గారు మా అందరికీ ఆదర్శం. కుల సంఘాల్లో కానీ రాజకీయాల్లో కానీ ఆయన ఆదర్శంగా మేము అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ రోజు ఆయన జయంతి సందర్భంగా పాఠశాలలోని విద్యార్థులందరికీ కూడా పుస్తకాలు పంపిణీ చేస్తున్నాం. మీ అందరికీ కూడా వచ్చేందుకు ధన్యవాదాలు చేస్తూ జై వాసు.
Like, subscribe and press the bell icon for new updates.